హాయ్ అండి, నేను ముందు వీడియోలో చెప్పాను కదండి, షార్ట్ వీడియోలో నేను చీర అయితే తీసుకున్నానని. ఈ చీర అయితే మా ఊర్లో నూకాల అమ్మవారి కోసం అయితే తీసుకున్నానండి. అమ్మవారికి అయితే ఇంటికాడ ముందు నైవేద్యం అది పెట్టి దీపం అది పెట్టేసుకొని ఇంటి దగ్గర నుంచి బయలుదేరామండి. గుడికి వెళ్ళే ముందు చికెన్ షాప్కి వెళ్ళి అక్కడైతే కోడిని తీసుకున్నామండి. కోడి తీసుకొని గుడి దగ్గరికి అయితే వచ్చామండి. మా సైడ్ అయితే ఇలానే అమ్మవారికి అయితే మొక్కు చూపిస్తారండి. ముందుగా కల్లాపు చల్లి ముగ్గు పెట్టి పసుపు కుంకుమ అన్నీ వేసాక ప్రమిద పెట్టి ఒత్తి వేసి నూనె వేసి దీపానికి అయితే రెడీ చేయాలండి. తర్వాత ఆకు వేసి పరమాన్నం అరటిపళ్ళు అన్నీ పెట్టాలండి. అరటిపళ్ళు పెడుతుంటే మా పాప నాకు కావాలి నాకు కావాలని తీసుకొని తినేయడానికి రెడీ అయిపోతుందండి. చిన్నపిల్లలు అంతే కదండి. ఇగోండి మా ముందుగా అయితే పూజకైతే సిద్ధం చేస్తాను. తర్వాత అయితే తీసిన చీరకైతే పసుబొట్లు అవి పెడుతున్నానండి. ఈలోగా మా వారైతే కోడిని తీసుకొని క దాన్ని కడిగి దానికి పసుపు కుంకుమ అయితే రాస్తున్నారండి. ఇగోండి మేము కోడిని కోడిని కోయడానికి ముందు అయితే గుడి వాతావరణం అంతా చూపించాలి అనుకుంటున్నాను. గుడి ఎంత విశాలంగా ఉంది చూడండి. గుడి గుడి ముందు స్టార్టింగ్ ఆంజనేయ స్వామి విగ్రహం, పోతురాజు విగ్రహం అయితే ఉంటుందండి. ఇంతలో మా ఆయన కోడి కాళ్ళు అంతా కడిగి తీసుకొచ్చారండి. నేనైతే కోడికి పసుపు కుంకుమ బొట్లు అయితే పెడుతున్నానండి. ఇవన్నీ పెట్టాక కోడికైతే ఒక పక్క నుంచి దీపం అయితే వెలిగిస్తున్నానండి. దీపం వెలిగించి అక్షంతలు అవన్నీ కలుపుకొని కో ఇవి అయితే చేస్తున్నానండి. గాలికైతే దీపం అస్సలు వెలగడం లేదండి. చుట్టూ బయట అంతా గాలి గాలి బయట ఆరు బయట అయితే అలానే ఉంటుంది కదండి. ఎలాగోలా దీపం వెలిగించి అగరబత్తి అన్నీ వెలిగించి పెట్టానండి. ఇంకైతే కోడిని తీసుకొని మొక్కడం అయితే స్టార్ట్ చేశాను. ఇగండి అక్షంతాలు ముందుగా వేసి కోడిని పట్టుకొని మొక్కుతున్నాను. కోడి భయం తడిసిపోవడం వల్ల ఏమో కానీ భయపడుతూ ఏమీ అస్సలు ముట్టుకోలేదండి. పెట్టిన పరమాన్నం ఏదన్ను కోడి ముడితేనే అమ్మవారు అనుగ్రహించినట్టు అని అంటారు కదా, మరి మా కోడి ఎందుకు ముట్టుకోలేదో నాకైతే తెలియడం లేదు. భయం వల్లే అని నేనైతే అనుకుంటున్నాను. అదే నాటుకోడి అయితే టక్మని పట్టేసుకుంటుంది, తింటుంది కూడాను. ఇది పారం కోడి అవ్వడం వల్ల కదేమో ఈ కోడి అయితే ముట్టేసుకోలేదు. నేనైతే రెండు మూడు సార్లు ట్రై చేశాను, అవ్వలేదు. ఇంకా నాతో అవ్వదని మా ఆయన అయితే తీసుకున్నారు. మా ఆయన కూడా ట్రై చేశారు, రెండు మూడు సార్లు అయితే మొక్కారండి. అయినా తనకు కూడా తినలేదు. చాలాసేపు తనైతే ఫ్రీగా వదిలేసినా కూడా కోడి తినలేదు. ఇంకా మా పిల్లలైతే కోడి చుట్టే తిరుగుతున్నారండి. సరే ఇంక దీనివల్ల అయ్యే పని కాదని అమ్ అమ్మవారికి మొక్కుకొని కోడిని తీసుకొని అయితే దాన్ని నరకడానికి అయితే తీసుకెళ్లారండి. ఇగోండి మా ఆయన దాన్ని పట్టుకొని కట్ చేస్తుంటే నేను దాన్ని తల పట్టుకున్నాను. చాకుతో కట్ చేస్తున్నారు. ఈ చాకుతో కట్ చేసిన తర్వాత దాని తలపైన అయితే వాటర్ అయితే వేస్తాం కదండి. వాటర్ని మా పిల్లలు తెమ్మంటే మా పిల్లలు దా వాటర్ తేకున్నా వాటర్ అడుగులోకి అయితే తీసుకొచ్చారు. కొబ్బరి చెప్పులో వాటర్ వేసి మొత్తం కదిపేసుకొని సరే అది అయిపోయింది కదా, ఇంకైతే అమ్మవారి పాదాల దగ్గరికి అయితే మేము వచ్చామండి. ఇవి నూకాలమ్మ పా నూకాలమ్మవారి పాదాలంట. ఈ ఈ గుడి అన్నది నాకు ఇంతకు ముందు అయితే తెలియదండి. మేము ఈ ఊరు వచ్చాక అయితే తెలిసిందండి. ఈ గుడి అనేది మూడు ఊర్లకు సంబంధించిన గుడి అంటండి. ఇది గొల్లలపాలెం, నగరపాలెం, రెడ్లపాలెం కలిపి ఉన్న గుడి అండి. పాదాల దగ్గర దీపం పెట్టి ప్ర నైవేద్యం పెట్టేసి ఇంకా అసలు గుడిలోకి వచ్చేసామండి, నూకాలమ్మ గుడి దగ్గరికి. చూడండి గుడి ఎంత విశాలంగా ఉందో. గుడి చుట్టూ మా పిల్లలు ఎలా అయితే ఆడుతున్నారో వాళ్ళకైతే చాలా ఇష్టంగా సరదాగా ఉంది. గుడిలోకి రాగానే అదొక అద్భుతమైన ఫీలింగ్ కదండి. మొత్తంగా ప్రశాంతంగా మారుతుంది. గుడి చుట్టూ నేనైతే చూపిస్తున్నాను. గుడిలో అయితే అమ్మవారు ఆ గుడి చుట్టూ అమ్మవారి విగ్రహాలు అంతా ఎంత ఆహ్లాదకరంగా ఉన్నాయో. వాళ్ళైతే చూడండి ప్రదక్షిణలు చేస్తున్నారో ఆడుతున్నారో తెలియనంతగా ఆడుతున్నారు. ఇగోండి ఇలా చూడండి మా పిల్లలు ఎంతలా పరిగెడుతున్నారో. నేనైతే వాళ్ళ చుట్టూ పరిగెడుతూ వీడియో తీస్తున్నాను చూస్తూను. అమ్మవారి విగ్రహం అయితే చాలా ఇదిగా.